Welcome to VVB 9 NEWS. మరో 5 రోజుల్లో DSC నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం మంత్రి లోకేశ్. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాతే DSCపై ముందుకెళ్లాలని అడగటంతోనే ఆలస్యమైంది. 2 రోజుల్లో ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత ఇచ్చి ఆ తర్వాత నోటిఫికేషన్ ఇస్తాం అని విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ తెలిపారు.
నేను కూడా DSC aspirant sir, eagerly waiting sir DSC.
రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను. ఈరోజే వచ్చేటప్పుడు మాట్లాడా సార్తో, విజయ్ సార్తో మేము మాట్లాడాము. డేట్స్ త్వరలో వస్తుంది, అంటే ఇంకొక 5 రోజులు, 5 రోజులు నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నాం.
Thank you sir. Thank you sir. Thank you.
పాపకు వచ్చే ముందర DSC విషయంలో నేను కొన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. DSC యాక్చువల్గా ఒక క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం. అదైన తర్వాత ఏబీసీ క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి DSC నిర్వహించాలని చిత్తశుద్ధి ఉంది. 5 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు రిపోర్ట్ కూడా ఎస్సీ కమిషన్ నుంచి తిరిగి వచ్చింది. ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ 2 రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి మేము ముందలు తీసుకెళ్తాం.